పట్టుకుని
పట్టుకొని ఎక్కితే
ఎప్పుడే గొప్పతనం
ఆరోగ్యం మంచిగా
నడగురి మళ్ళీ మీరే ఆరోగ్యం మంచిగా అధికారం కావాలని మనుషులు అనుకోండి.
అధికారం రావాలి, మళ్ళీ అధికారం మనదే, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి.
ఆరోగ్యం కూడా మంచిగా ఆరోగ్యం మంచిగా
గట్లా ఏముంది?
ఆయన ఆరోగ్య కోరుకుంటూ మాధవ రమేష్ నాయక్ మోకాళ్ళపై నడక.
దర్శనార్థం శ్రీ భూమిళా శ్రీ శ్రీనివాస. గోత్రం చెప్పండి సార్, గోత్రం తెలుసా?
ఇదివరకు చదివిన నుంచి ఐడియా ఉంటుంది.
అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవస్య
సిగ్నల్ ఉండదు ఇలా.
జన్మదిన సమయే శ్రీ భూమివేంకటేశ్వర స్వామి సన్నిధానేన అష్టోత్తర పూజాంచ కరిష్యే.
రమేష్ అన్న ఫోన్ పక్క పెట్టు.
విజయ విజయ అభయ అభయ ఆయు ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య ధనధాన్య ధనధాన్య పుత్రపౌత్ర పుత్రపౌత్ర అభివృద్ధ్యర్థం అభివృద్ధ్యర్థం ధర్మార్థ ధర్మార్థ కామమోక్ష కామమోక్ష చతుర్విధ చతుర్విధ ఫల ఫల పురుషార్థ పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిదైవిక ఆదిభౌతిక ఆదిభౌతిక తాపత్రయ తాపత్రయ నివారణార్థం నివారణార్థం ఓం నమో ఓం నమో వెంకటేశాయ వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ అనండి.
చేతులు తీరు. ఈ కొసరాకు వస్తానే వస్తలేవు అన్న, జర తీయ కొసరాకు అక్కని అక్కని
మీరే మంచిగా వస్తాను. మీరే మంచిగా వస్తారు. మీరే మంచిగా వస్తారు.
వెంకటేశ్వర చరణారవిందార్పణమస్తు. శతమానం భవతి శతాయుః. వంశాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, ధనం ధాన్యం బహుపుత్రలాభం, శత సంవత్సరం దీర్ఘమాయుః. స్వస్తి మంత్రార్థార్థఫలం వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. గోవిందా కాంతాయ కళ్యాణ నిధయేర్నాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకేశవ వాజ్మాస్వామియోరే లక్ష్మీనాథాయ దేవరాజాయ మంగళం. ఆయుష్యాభివృద్ధిరస్తు. ధనం ధాన్యం శత సంవత్సరం దీర్ఘమాయుః.
గోవిందా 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 గోవిందా
పైకి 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 గుట్ట.
గోవిందా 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 గోవిందా.
పైకి పైకి.
గోవిందా.
మామని ఫోటో తీయాలా?
అయిపోయింది, అయిపోయింది.
అన్న తీస్తలేడారా?
లోపల తీయ, లోపల తీయద్దాను లోపల.
ఫోటో కూడా తీయన్న.
Long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live. జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎలక్షన్ల కూడా long live, long live K C R, long live, long live, long live K C R, long live, long live, long live K C R, long live. జరగకుండే అందరు ఒక్కటే
కట్టాలి.
శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బర్త్డే జన్మదినం జరుపుకోవడం జరిగింది. దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి కేసీఆర్ సార్ ఆరోగ్య ఆరోగ్యంతో మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని పూజలు చేయడం జరిగింది. వారు సాధించిన ఈ రాష్ట్రంలో రైతులు కానీ, మహిళలు కానీ, వితంతులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ అందరూ సస్యశ్యామలంగా ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు, ఈ పథకాలు అన్నీ ప్రకటించి ఫోర్ ట్వంటీ హామీలు ఇస్తూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. రేవంత్ రెడ్డి ఈరోజు ఇక్కడ ఒక మాట మాట్లాడితే ఇంకో దగ్గర పోయి ఇంకో మాట మాట్లాడుకుంటూ ఈ ప్రజలను తప్పిదోవ పట్టిస్తూ, ఈ రైతులను మోసం చేస్తూ అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో. నువ్వు ఈ రాష్ట్రంలో నీ ఎలక్షన్ సమయంలో నువ్వు ఏమేమి హామీలు ఇచ్చావో అవన్నీ అమలు చేయి. అమలు చేసినాక నువ్వు ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను మెచ్చుకుంటారు. కానీ నువ్వు అమలు చేయక అన్ని విధాలుగా అన్ని ఊర్లలో అన్ని రాష్ట్రాలలో చేసినట్టు పనులు చేయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని సాధించిండు. ఈ రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణను బంగారు తెలంగాణగా చేసిండు. నీరు కానీ నీళ్లు ఎక్కడ లేని ప్రాజెక్టులు మన తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చేసిండు. రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు. వితంతులకు, వికలాంగులకు, వృద్ధులకు అందరికీ పెన్షన్లు ఒక్క రోజు కూడా కరోనా కాలంలో ఒక్క రోజు కూడా కరోనా ఎంత వచ్చినా కూడా దేశం అన్ని రాష్ట్రాలలో రైతు బంధు ఆగింది, వేరే పెన్షన్లు ఆగినాయి. కానీ మన రాష్ట్రంలో రైతు బంధు ఆగలేదు, పెన్షన్లు ఆగలేదు. కాబట్టి ఈరోజు మా సార్ కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మేము రేవంత్ రెడ్డికి ఒకటే చెప్పదలుచుకున్నాం, నీకు ఏమైనా ఈ రాష్ట్ర ప్రజల మీద విశ్వాసం ఉంటే నువ్వు వెంటనే వికలాంగులకు, వితంతులకు నువ్వు నాలుగు వేలు ఆరు వేలు ప్రకటించిన డబ్బులు వెంటనే వాళ్ళ పెన్షన్లు విడుదల చేయి. ఇప్పటి వరకు రైతు బంధు ఎవరికి రాలేదు, రైతు బంధు విడుదల చేయి. ఎక్కడో ఓ దగ్గర వన్ పర్సెంటేజ్ రైతు బంధు నువ్వు విడుదల చేసి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందంటే ఇది సిగ్గుచేటు. నేను ఒకటే అడగదలుచుకున్నాము, నువ్వు రైతు బంధు కానీ రైతు బీమా కానీ కళ్యాణ లక్ష్మి ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు. ఎక్కడెక్కడనో అడపతడపగా ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఫుల్ పర్ఫెక్ట్ గా కళ్యాణ కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు, రైతు బంధు, రైతు బీమా ఇవి ఏం రావట్లేదు, పెన్షన్లు కూడా ఏం రావట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు తెలుసుకోండి, ఏం చేస్తున్నారు, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో అవన్నీ మీరు ఆలోచన చేసి ఈ రాష్ట్ర ప్రజలను వారు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు వారి పొట్ట మీద కొట్టకండి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని కోరుకుంటున్నాము. మా కేసీఆర్ సార్.